హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Latharao Vlogs. ఈరోజు మన వీడియోలో వచ్చేసి ఎంతో హెల్దీ మరియు టేస్టీ రెసిపీ ఇది. ఒక్కసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది రెసిపీ. ఎప్పుడు ఆకుకూరలతోటి ఫ్రై, పులుసు, పప్పు చేసుకుంటూ ఉంటాం కదా, ఓసారి ఇలా తోటకూరతోటి చట్నీ కనుక ట్రై చేశారంటే టేస్ట్కి ఫిదా అయిపోతారు, అంత బాగుంటుంది. ఇంకా వేరే ఏ చట్నీ కూడా అంత నచ్చదు మీకు, అంత బాగుంటుంది దీని టేస్టు. ఆకుకూరలు అంటే ఇష్టపడిన వాళ్ళకి ఇలా చట్నీ చేసి పెట్టండి, అసలు వాళ్ళు దీని టేస్ట్ కూడా గుర్తుపట్టలేరు, అంత బాగుంటుంది. వేడివేడి అన్నంలో ఈ చట్నీ వేసుకొని తిన్నారంటే ఒక రెండు ముద్దలు ఎక్కువే తింటారు. మరి ఈ రెసిపీ ఎలా తయారు చేయాలో చూసేద్దామా. మరి ముందుగా దీనికోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టి అందులో ఒక స్పూన్ వరకు ఆయిల్ని అయితే యాడ్ చేశానండి. ఒక స్పూను పచ్చిపప్పు, ఒక స్పూను మినపప్పు, ఒక స్పూను జీలకర్ర, అలాగే రెండు స్పూన్ల వరకు నువ్వులైతే యాడ్ చేశానండి. వీటిని కాస్త దోరగా వేయించుకోవాలి. కొంచెం వేగితే సరిపోతుంది. ఇలా లైట్గా వేయించుకున్న తర్వాత ఇందులోకి మీ కారంకి తగినట్టు పచ్చిమిర్చిని అయితే యాడ్ చేసుకోండి. ఇవి కాస్త ఘాటుగా ఉన్నాయి, అందుకే నేను కొంచెం యాడ్ చేశాను. తర్వాత కట్ చేసుకున్న పెట్టుకున్నటువంటి మూడు టమాటోల్ని ముక్కల్ని యాడ్ చేశాను. వీటిని కూడా కాస్త ఫ్రై చేసుకోవాలి. ఇది కాస్త ఫ్రై చేసుకున్న తర్వాత మూత పెట్టేసి మగ్గించుకోవాలి. కొంచెం టమాటా మెత్తబడితే సరిపోతుంది. ఆ తర్వాత మూత తీసేసి ఒకసారి మిక్స్ చేసుకొని ముందుగా మనం శుభ్రం చేసుకొని కట్ చేసుకొని పెట్టుకున్నటువంటి తోటకూరనైతే యాడ్ చేసుకోవాలి. అందులోనే కొద్దిగా చింతపండుని యాడ్ చేసుకొని మూత పెట్టుకొని మగ్గించుకోవాలి ఒక ఐదు నిమిషాలు. వెంటనే మగ్గిపోతుందండి తోటకూర. ఆ తర్వాత మధ్య మధ్యలో తీసి ఒకసారి ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకుంటూ ఉంటే తోటకూరలో ఉండే స్మెల్ అంతా పోతుందండి. అలాగే అందులో వాటర్ అనేది వస్తుంది కదా, అదంతా కూడా పోతుంది. చూడండి, కాసేపటికి టమాటా మెత్తబడిపోయింది, తోటకూర కూడా మగ్గిపోయింది బాగా. ఇప్పుడు ఇందులోకి కట్ చేసుకొని పెట్టుకున్నటువంటి కొత్తిమీరని రెండు రెమ్మలు యాడ్ చేశానండి. ఎక్కువ అవసరం లేదు, ఒక్క రెండు రెమ్మలు అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. దీన్ని కూడా కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని చల్లారనివ్వాలి. ఇది చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి యాడ్ చేసుకొని వెల్లుల్లి రెమ్మలు ఒక నాలుగు, కొద్దిగా పసుపు, అలాగే మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ని కూడా యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ ఒక ఒక స్పూన్ వరకు యాడ్ చేశాను. ఇప్పుడు దీన్ని బాగా కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి.
ఆ తర్వాత పోపు యాడ్ చేసుకుందాము.
దీనికోసం స్టవ్ మీద పోపు గిన్నెను పెట్టుకొని ఆయిల్ యాడ్ చేసి.
ఒక స్పూను ఆవాలు, దంచుకున్న వెల్లుల్లి రెమ్మలు, ఎండుమిర్చి, కరివేపాకు, కొద్దిగా ఇంగువని యాడ్ చేశాను. యాడ్ చేసి వీటిని ఫ్రై చేసుకోవాలండి. ఇలా మనమైతే పోపు రెడీ చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా మనం గ్రైండ్ చేసుకొని పెట్టుకున్నాం కదా చట్నీని, అందులోకి పోపునైతే యాడ్ చేసుకోవాలి. కట్ చేసుకొని పెట్టుకున్నటువంటి పచ్చి ఉల్లిపాయ ముక్కల్ని యాడ్ చేస్తున్నాను. వీటి వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. తింటుంటే మధ్య మధ్యలో ఆనియన్స్ తగులుతూ టేస్ట్ బాగుంటుంది. దానికోసం యాడ్ చేశాను. మీకు ఇష్టం లేకపోతే అది స్కిప్ చేసుకోవచ్చు. ఇది ఇడ్లీ, దోశ, అలాగే చపాతీలో కూడా చాలా చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. అంతేనండి, మనకి తోటకూర చట్నీ అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. Thank you all.